Hi friends, welcome back to my channel santhuvillagevlogs. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంక మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా ఒక సైడ్ అయితే ఇడ్లీ అయితే అప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇడ్లీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్యారేజ్కి అయితే ప్రిపేర్ చేయాలి కదండి. ఇంక ఇక్కడైతే బెండకాయ టమాటో ఇగురు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, వైట్ రెడ్ గ్రీన్. ఇంక కర్రీ అయితే మాత్రం ఇంకా ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టాను. ఇంక రైస్ అయితే ఫైనల్గా ఉడికిపోవచ్చింది. చిన్న ఉడికైతే ఉడకాలన్నమాట. ఇంకా ఒకవైపు రైస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ టిఫిన్ ఇడ్లీ అయితే పెట్టానని చెప్పాను కదండి. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే చేశానమాట. ఇదైతే ఎంత వైట్గా ఉంది పెరుగులాగా అయితే, కాకపోతే పచ్చిమిర్చి అయితే వేసానమాట. ఇంకా ఎండుమిర్చి వేయలేదు. పళ్ళు మిరపకాయలు ఉంటే అవి వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అవి కూడా లేవని చెప్పి ఓన్లీ పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. ఇంక అందుకే కొంచెం వైట్గా అయితే ఉంది. ఇంకా టైం ఉంటే పోపు అయితే వేస్తాను, లేదంటే లేదు. ఇంక ఇక్కడైతే కర్రీ ఇంకా వాటర్ వేగిపోయినాయి అనమాట. వాటర్ ఇంకా ఉప్పు కారం అవన్నీ కూడా వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే వార్చేసానండి. ఇంకా ఫైనల్గా వంట కూడా అయిపోయింది. అంటే వంట అయింది అంతేనండి. ఇంకా అవన్నీ సెపరేట్ అయితే చేయలేదనమాట. ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడైతే మొత్తం వాళ్ళకి వేయిగా ఉంటుంది కదా, ఇంకా అదంతా కూడా సెపరేట్ చేసుకుని ఇంకా అవి కూడా తోమేసుకుంటాను. ఇంకా ఒకవైపు అయితే కూర, తర్వాత పెరుగు, ఇంక ఇక్కడ వచ్చి చట్నీ అనమాట. ఇంకా వైట్గా కనబడుతుంది కదా అని చెప్పి ఇంకా పోపు వేస్తే కొంచెం కలర్ఫుల్గా తినాలని అయితే అనిపిస్తుంది కదా అని చెప్పి పోపు అయితే వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ వార్పు అయితే తీస్తానండి. ఇంక పిల్లలు క్యారేజ్ పెట్టేసి పంపించడమే. ఇంకా ఇది వచ్చేసి మా మేనత్త అయితే, మా పెద్ద మేనత్త అండి. మా పెద్ద మేనత్త అయితే ఇంకా ప్రార్థన అయితే పెట్టించుకుందనమాట. అంటే తనకైతే మనవడైతే పుట్టాడండి వాళ్ళ కూతురికి. అంటే చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు, పాప పుట్టి 7 years అయిపోయిన తర్వాత అప్పుడు బాబు అయితే పుట్టాడు. బాబు పుట్టాడని కాదు కానీ ఇంకా తను 7 years తర్వాత కన్సీవ్ అయింది కదా, ఇంకా ఆనందంలో ప్రార్థన అయితే పెట్టించుకుంటానని చెప్పింది. ఇంకా తర్వాత బాబు కూడా అవడంతో ఇంకొంచెం ఆనందం అనమాట. ఎవరికైనా అంతే కదండి, ఫస్ట్ పాప పుట్టిందంటే ఇంక తర్వాత బాబు అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా ప్రార్థన అంటే తను క్రిస్టియన్ అనమాట. ఇంకా ప్రార్థన అయితే పెట్టించుకుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రార్థనకు సంబంధించిన వంటలు అవన్నీ కూడా అవుతున్నాయి అనమాట. ఇంక నేను మా మేనత్తలు ఇద్దరు ఇంకా మా చిన్నాన్న మేమైతే ఇంకా వంటలు అయితే చేస్తున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి బంగాళదుంప కర్రీ, ఇంకా బూర్లు, పులిహోర, సాంబారు, రైస్ ఇవైతే చేసాము. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ వర్షం అయితే వచ్చిందండి. ఇంకా ఇంటి దగ్గర లోపల పెట్టడానికి అయితే వీలు అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పి అక్కడ పందిరి అయితే ఉంటే ఇంకా పందిరి దగ్గర అయితే వంటలు అయితే చేసాము. ఇంకా మళ్ళీ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వర్షం అయితే పడిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రార్థనకు సంబంధించిన వాళ్ళు వస్తారు కదండి ప్రార్థన చేయడానికి అయితే, ఇంక దానికి సంబంధించి ఇదంతా ఇలా సర్దారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్రార్థన అయితే పెట్టించుకుంటుందండి మా మేనత్త. వాళ్ళ అమ్మాయిది అయితే వేరే ఊరు అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడైతే పెట్టించుకుంటున్నారు. ఇంకా అందరూ అయితే వచ్చారండి. వీళ్ళంతా అయితే ప్రార్థన అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ పాట అయితే పాడారండి. చాలా అంటే చాలా బాగా పాడింది. పాడుతుంటే ఇంకా వినాలని అయితే అనిపించింది. ఇంకా అందుకని చెప్పి ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచానండి. ఇంక ఇక్కడైతే పాస్టర్ గారు, మా ఊరు పాస్టర్ గారండి. ఇంకా ఈయనైతే వాక్యం అయితే చెప్తున్నారు. ఇంకా మా ఊర్లో 2-3 చర్చిలు ఉన్నాయిలేండి. ఇంకా మా పెద్ద మేనత్త వెళ్ళే పాస్టర్ గారు అనమాట ఈయన. ఇంకొకరు ప్రార్థన అదంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంక భోజనాలు అవి చేసిన తర్వాత అప్పుడైతే వెళ్ళారండి.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నీ బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనసులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే.
ఇదిగోండి వీడే ఇంకా మా మేనల్లుడు అయితే వీడి కోసం అయితే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ అమ్మమ్మ అండి, సారీ, వాళ్ళ అమ్మమ్మ అయితే ఈ ప్రార్ధన అయితే పెట్టించుకుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, thank you, bye.